కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా దళితుల ప్రియతమ నేత, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశం ఇవాళ ప్రతికి బట్ట కట్టి ఇవాళ ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగంగా ఉన్నటువంటి జాతిపితగా పేరొందినటువంటి అంబేద్కర్ పై ఏదైతే ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసి అవమానపరిచి ఏదైతే మొత్తం దళిత సమాజాన్ని ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి కుట్ర కానీ లేదా సెక్యులర్ మతోన్మాదులు ఏదైతే సెక్యులరిజానికి వ్యతిరేకంగా చాలా కాలం నుంచి ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని నెలకొల్పే ఉద్దేశంతోనే అఖండ్ భారత్ పేరు మీద ఇవాళ మొత్తం ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని మనం చరిత్రలో ఇవాళ కాలగర్భంలో కలిసిపోయినటువంటి మన ధర్మశాస్త్రాన్ని ఇవాళ సనాతన ధర్మాల పేరిట ఈ దేశంపై రుద్దడానికి, దానికి అడ్డంకిగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తొలగించడానికి, డాక్టర్ అంబేద్కర్ చేసినటువంటి కృషిని నిర్మూలించడానికి ఇవాళ పెద్ద ఎత్తున హిందూ మతోన్మాద శక్తులు కుట్ర చేస్తున్నాయి. ఆ కుట్రలో భాగమే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మాట్లాడినటువంటి పలుకులు. చాలా కాలంగా కూడా బీజేపీ అనుబంధ సంస్థలన్నీ కూడా అంబేద్కర్ ఆలోచన విధానానికి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సెక్యులరిజానికి వ్యతిరేకంగా, కుల మతాలకు వ్యతిరేకంగా ఇవాళ వాళ్ళు ప్రసంగిస్తున్నటువంటి మాటలు కానీ చేస్తున్నటువంటి చర్యలు కానీ ఈ దేశాన్ని మరొకసారి చీకటి కోణంలోకి, చీకటిలోకి తీసుకెళ్లడానికి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరం మనమందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా మనం ఇవాళ నిలబడి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పటికే ఈ దేశంలో పదేళ్లుగా ఈ ఏదైతే మోడీ మోడీ అమిత్ షాలు చేస్తున్నటువంటి కుట్రల ఫలితంగా జీవించేటువంటి హక్కు, ప్రాథమిక హక్కులు, పోరాడేటువంటి హక్కు, మాట్లాడేటువంటి హక్కులపై తీవ్రమైనటువంటి అణచివేత దమనకాండ కొనసాగుతుంది. ఈ విధానాలన్నీ కూడా రేపు రాబోయేటువంటి ఫాసిస్టు రోజులకు పరాకాష్ఠగా మనం భావించక తప్పదు. దీనిని దేశ ప్రజలందరూ కూడా ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వామపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ఈ దేశంలో సిపిఐ, సిపిఎం, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీలు అన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రజలు, ప్రజాస్వామికవాదులు కూడా ఖండించాల్సిందిగా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కేంద్ర మంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ పైన పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవమానించే పద్ధతిలో తన గురించి, అంబేద్కర్ గురించి మాట్లాడారు. తను మాట్లాడుతున్నారంటేనే ఈ దేశ ప్రజలను అవమానించినట్టుగా ఇవాళ వామపక్ష పార్టీలు భావిస్తున్నాయి. ప్రధానంగా ఈ దేశంలో బడుగు బలహీన దళిత వర్గాలన్నీ ఇవాళ అంబేద్కర్ తన మంచి రాజ్యాంగ నిర్మాతగా ఇవాళ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించిన సందర్భంలో అనేక హక్కులను అనుభవిస్తున్న.
పరిస్థితి ఇవాళ భారతదేశంలో మనందరికీ తెలుసు. అంతేకాదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పరిపాలించిన మరి తర్వాత మొట్టమొదటగా భారత రాజ్యాంగం నిర్మించి భారతదేశానికి, భారత పాలక వర్గాలకు అదొక దిక్సూచిగా, డిక్షనరీ డిక్షనరీగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇటువంటి స్థితిలో మతోన్మాద పార్టీగా ఉండి, బీజేపీ పార్టీగా ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి అంబేద్కర్ ను మరి స్మరించేదానికంటే దేవుని స్మరిస్తే ఇవాళ ఏడు సార్లు స్వర్గానికి పోయి మరి బతికొస్తారని ఒక తప్పుడు మరి వాదనలు చేస్తూ, తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ మతోన్మాద విధానాన్ని ముందుకు ప్రయత్నం చేస్తున్న బీజేపీ బీజేపీ తరఫున మాట్లాడిన హోంమంత్రి అంశాన్ని వెంటనే బర్తరఫు చేయాలని సిపిఎం పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ రోజు భారత పాలక వర్గాలైనా, ఇవాళ ప్రజాప్రతినిధులైనా, మరి వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే రాష్ట్రపతి దాకా కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆధారంగా మరి వాళ్ళ ప్రమాణం చేసి, ప్రతిజ్ఞ చేసి ఈ దేశ సర్వసత్తాక మరి గణతంత్ర దినోత్సవాన్ని మేము పాటిస్తాం, లేదా రాజ్యాంగం లోబడి మేము రాజ్యాన్ని పరిపాలిస్తాం, పరిపాలన ప్రజలకు పరిపాలన అందిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వాలు ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇలా మాట్లాడటం అనేది సరైనది కాదు. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామ స్థాయి వరకు కూడా వామపక్ష పార్టీలే కాదు, దళిత బహుజనులు కూడా ఐక్యమై ఏకమై ఈ మతోన్మాద పార్టీ తరఫున మాట్లాడిన అంశాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని, రాజీనామా చేయాలని, ఆయన బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ కోరాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో మరింత పోరాటాలను ఉధృతం చేస్తాం. ఆయన రాజీనామా చేయకపోతే, బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కేంద్ర రాష్ట్ర పార్టీలు ఇచ్చిన పిలుపులను జిల్లా స్థాయి వరకు, మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి దాకా తీసుకుపోయి మరింత ఈ పోరాటం ఉధృతం చేస్తామని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉంది.
సిపిఎం పార్టీ జిల్లా.